కథలో పెద్దగా కొత్తదనం లేకపోయినా కథనంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న సాంఘిక చిత్రం కుటుంబ గౌరవం 1957 నవంబర్ 7న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ విక్రమ్ ప్రొడక్షన్స్, నిర్మాత దర్శకుడు బిఎస్ రంగా. ఈ సినిమా కథేమిటంటే, అనగనగా ఒక జమీందారు, ఆయన పెద్ద కొడుకు గోపాల్, గోపాల్ భార్య సత్య, గోపాల్ సవతి తల్లి రంగమ్మ, రంగమ్మ కొడుకు ప్రతాప్, కూతురు బాల. కథంతా ఈ కుటుంబం చుట్టూరానే తిరుగుతుంది. హాయిగా సాగిపోతున్న ఈ కుటుంబంలోకి రంగమ్మ దూరపు బంధువు శంకరయ్య వచ్చి చేరాడు. ఇతడు కథలో విలన్. జమీందారు పెద్ద కొడుకు గోపాల్ని ఆ కుటుంబం నుంచి వేరు చేసి తాను ఆస్తిని అదుపులోకి తీసుకోవాలని కుట్రలు పన్నుతుంటాడు శంకరయ్య. జమీందారు చిన్న కొడుకు ప్రతాప్ మోహన అనే వేశ్య వలలో చిక్కుకుంటాడు. అతణ్ణి మందలించబోయే క్రమంలో ఆవేశంలో తండ్రి చనిపోతాడు. ఆస్తి పంపకాల విషయం వచ్చేసరికి శంకరయ్య చేసిన మోసం వల్ల గోపాల్కి బంజరు భూమి మాత్రమే దక్కుతుంది. గోపాల్ సత్యలు ఇంట్లో నుంచి కట్టుబట్టలతో బయటకెళ్లి ఆ బంజరు భూమి సాగు చెయ్యడానికి కష్టాలు పడుతుంటారు. శంకరయ్య ఆస్తినంతా తాకట్టు పెట్టించి రంగమ్మ, ప్రతాప్, బాలలను పట్నానికి తీసుకెళ్తాడు. ఇట్లా చెల్లాచెదురైన కుటుంబం మళ్లీ ఎలా ఒకటయ్యింది, ఆ కుటుంబ గౌరవాన్ని గోపాల్ ఎలా నిలబెట్టాడు అనేది మిగతా కథ. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది అనిశెట్టి సుబ్బారావు, సంగీతం సమకూర్చింది విశ్వనాథన్ రామ్మూర్తి. ఈ చిత్రంలో కుటుంబ గౌరవాన్ని నిలబెట్టిన కథానాయకుడు గోపాల్గా ఎన్టీఆర్, ఆయన భార్య సత్యగా సావిత్రి, గోపాల్ తండ్రిగా దొరైస్వామి, గోపాల్ సవతి తల్లి రంగమ్మగా కన్నాంబ, కన్నాంబ కొడుకు ప్రతాప్గా పద్మనాభం, పద్మనాభం మోజుపడిన వేశ్య మోహనగా ఈవి సరోజ, ప్రధాన విలన్ శంకరయ్యగా రాజనాల మొదలైన వారు నటించారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించింది. నాణ్యతగల ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.